ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri తెలుగు జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జనవరి నెల నాలుగవ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులని ఒకసారి పరిశీలన చేద్దాం. ధనస్సు రాశిలో సూర్యగ్రహం, kumbharasi లో శుక్ర శని గ్రహాలు, meenarasi లో రాహుగ్రహం, అలాగే వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యారాశిలో కేతుగ్రహం, వృశ్చిక రాశిలో చంద్ర బుధ గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ స్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వార ఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు meenarasi వారి గురించి తెలుసుకుందాం. meenarasi వారికి రాశిలో రాహుగ్రహం, మూడో స్థానంలో గురుగ్రహం వక్రస్థితి, ఐదో స్థానంలో కుజగ్రహం వక్రస్థితి, అలాగే ఏడో స్థానంలో కేతుగ్రహం వక్రస్థితి, అలాగే తొమ్మిదో స్థానంలో చంద్ర బుధ గ్రహాలు, పదో స్థానంలో సూర్యగ్రహం, పన్నెండో స్థానంలో శని శుక్రగ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి స్థితిగతుల్ని అనుసరించి ఈ వారం ఈ meenarasi వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలే కనపడుతున్నాయి. అయినప్పటికీ కూడా స్వతసిద్ధమైనటువంటి ధైర్యం అయితేమి, రాశిలో ఉన్న రాహుగ్రహ ప్రభావం అయితేమి కొంచెం దూకుడుగానే వెళ్ళే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎటువంటి స్థితిలో కూడా నిదానం తగ్గటం అనేది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశమే ఉంటుంది. అయితే రాశ్యాధిపతి తృతీయంలో వక్రించి ఉండడం అనేది ఒకటి. అలాగే వ్యయంలో ఏలినాటి శని పేరుతోటి శనిగ్రహం ఉండి ఉన్నది. శుక్రుడు కూడా వ్యయంలోనే ఉన్నారు. ఇలా కొన్ని కొన్ని మధ్యస్థమైన పద్ధతిలో గ్రహ బలం తక్కువగా ఉందని తెలుస్తూ ఉంది. కాబట్టి గ్రహబలం తక్కువ ఉన్నప్పుడు ఎలాంటి వారైనా కొంత తగ్గి ఉండటమే మంచిదని అభిప్రాయం. అలాగే అదే రాశ్యాధిపతి ద్వితీయంలో శత్రుక్షేత్రంలో ఉండడం, అవి కొన్ని కొన్ని సాధారణమైన పరిస్థితులు ఎప్పుడు జరుగుతూ ఉండేవి. అయినప్పటికీ కూడా ఆ సమయానుకూలంగా ప్రవర్తించడం అనేది ముఖ్యంగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈ సమయం పెద్ద అనుకూలమైన సమయం కాదు. కానీ అట్లా నిదానంగా ఆలోచన చేసుకుంటూ ఎక్కువ శ్రద్ధ పెట్టి ఎక్కువగా కొత్త పనులు పెట్టడం, కొత్త వ్యవహారాలు చేయడానికి ప్రయత్నం చేయకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ధన సంబంధించిన విషయాల్లో కూడా అంత పెద్ద అనుకూలత లేదు. అయితే మనకు రావాల్సిన ధనం మన దగ్గరికి రావడానికే చాలా కష్టసాధ్యంగా ఉంటూ ఉంటుంది. అలాగే మనం ఇవ్వవలసిన చోట సకాలంలో చెల్లించడం జరుగుతుంది. మనకు రావాల్సిన ధనం సకాలంలో రాకపోవడానికి కొంత ఆలస్యం కావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సాధారణ సఖ్యత ఉంటుంది. పెద్దగా అద్భుతమైనటువంటి వ్యవహారాలు ఏమీ కావు. అట్లాగని సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి బంధుమిత్రుల సంబంధాలు అన్నీ కూడా సాధారణ వ్యవహారాలతోటి సరిపోతుంది. అలాగే గృహ వాహన యోగాదులు కూడా గతంలో ఉన్న వాటిని మెయింటైన్ చేసుకొని దాన్ని సరి చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా ఏమీ తీసుకోవడం కానీ ప్రయత్నం చేయటం కానీ ఇది సరైన సమయం కాదనే తెలుసుకోవాలి. అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాల్లో పెద్ద అనుకూలత లేదు, సాధారణమైన అనుకూలత ఉంటుంది. అలాగే సంతాన సంబంధించిన విషయాల్లో కూడా సరైన స్పష్టత లేదు, కొంత అనుకూలత ఉండి లేనట్టుగా ఉన్నది. కాబట్టి అది కూడా సాధారణంగానే అనుకోవాలి. అలాగే రుణ సంబంధించిన విషయాల్లో మనం పెట్టిన పెట్టుబడి నిదానంగా వస్తుంది. అసలు రాకుండా ఉండదు, కానీ కొంత నిదానంగా రావడం మనం చేసిన ఏర్పాట్ల వల్ల కొంత నిదానంగాను లేకపోతే భాగాలు భాగాలుగా కానీ మన ధనం మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అది గుర్తించండి. మనం ఇవ్వవలసిన చోట మొత్తం మొత్తంగా ఇవ్వగలుగుతాం. మనకు రావాల్సిన చోట ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న భాగాలుగా వస్తూ ఉంటుందని అర్థమవుతుంది. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఉన్న పద్ధతులు కొంత మార్పు జరిగింది. అయితే ఏదో ఒక రూపంలో హాస్పిటల్ విషయం అంటే వైద్యశాల సంబంధం ఉండి ఉంటుందని అర్థమవుతుంది. కుటుంబ సభ్యుల్లో ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎవరికైనా ఆరోగ్య సంబంధించిన విషయాల్లో హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండవాలని అర్థం. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్య వ్యవహారాలు కొంత జాగ్రత్తగా చూసుకోమని చెప్పబడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య సాధారణమైన అనుకూలత ఉంటుంది. అదే అనుకూలత ప్రతికూలతలు అంటే మధ్యలో కుజగ్రహ సంబంధించిన విషయాల్లో కూడా కొంత ప్రతికూల వాతావరణం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే మనస్పర్ధలు రాకుండా, మాట పట్టింపులు పట్టించుకోకుండా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి. అలాగే కొత్తగా డిపాజిట్లు పెట్టుబడులు పెట్టడం, ఏదన్నా ఎక్కువ మొత్తంలో ఆలోచన చేయడం అనేది ఇప్పుడు సరిపోయే రోజులు కాదు. కొంచెం జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి. గృహ వాహన యోగాదుల జోలి అసలే వెళ్ళవద్దు. అలాగా ప్రస్తుతం అనుకూలమైన పరిస్థితి లేదు కాబట్టి కొంతకాలం దాకా కొత్త కొత్త పెట్టుబడులు పెట్టకుండా, కొత్త వ్యవహారాలు నడపకుండా ఉంటే సరిపోతుంది. కొంత భాగ్యస్థితి అనుకోకుండా గతంలో ఉండే స్థిర చరాస్తుల వ్యవహారాలు విలువలు పెరుగుతాయి. కానీ మనం వాటిని విలువ పెరిగిందని అనుకోవడం తప్ప అమ్మకానికి వాటికి పెట్టే పెట్టే సమయం అయితే కాదు. ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే షేర్ మార్కెట్లు కానీ ఇలాంటి జూద ప్రక్రియల వ్యవహారాలు ఉంటే అవన్నీ కూడా సమయానుకూలంగా ఉండాలి. సమయం అనుకూలంగా లేదు కాబట్టి ఈ షేర్ మార్కెట్ విషయాల్లో కొంచెం జాగ్రత్తగానే ఉండవలసి వస్తుంటుంది. అర్థం చేసుకొని ముందుకు వెళ్ళమని చెప్పబడుతుంది. ఉద్యోగ స్థితి, వ్యాపార స్థితి, వృత్తిపరమైన విషయాలు అవన్నీ కూడా అనుకూలత ఉన్నది. అయితే ఏదైతే స్పష్టంగా నిక్కచ్చిగా మనం వ్యాపారం చేస్తామో అటువంటి చోట కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. అలాంటివన్నీ కూడా గమనించుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. అలాగే మనం చేసిన పనులకి గుర్తింపు, గౌరవం మాత్రం వస్తుంది. మన సహాయం తీసుకొని ముందుకు వెళ్ళిన వాళ్ళకి ఆ సహాయం విలువ తెలుస్తుంది, గుర్తింపగలుగుతారు, గౌరవించగలుగుతారు. అలాగే అదే సమయంలో నీచ కుజ దృష్టి వల్ల కూడా అపార్థాలు, అనుమానాలు, అపనిందలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ కుజ సంబంధించిన విషయాల పరంపర కొద్దిగా జాగ్రత్తగా ఉండమని చెప్పబడుతుంది. ఇంకా ఖర్చుల విషయంలోకి వస్తే కొంత ఆడంబరాలకి పోకుండా అవసరాన్ని అవసరమైన ఖర్చులు మాత్రమే పెట్టుకుంటే బాగుంటుంది. కానీ అనుకోకుండా కొంత కొంత వైభవం, ఆడంబరం అలాంటి విధానాల్లో తప్పనిసరిగా ఆలోచన చేయాల్సి వస్తుందేమో. అలాంటి వచ్చిన సందర్భంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనం పెట్టిన ఖర్చులు ఒక్కోసారి అంటే విలువలు తగ్గుతాయి. అనుకోకుండా మనం ఇప్పుడు చేసిన పనులు సమయం సరిగ్గా లేదు కాబట్టి ఇటువంటి సమయంలో ఏ పని చేసినా కొంత ప్రతికూలమైన వాతావరణం ఉంటుందని గుర్తించుకొని కొత్త కొత్త పెట్టుబడులు పెట్టవద్దని చెప్పబడుతోంది.
అయితే ఈ మొత్తంగా చూడగా ఈ meenarasi వాళ్ళకి ఈ వారం కొంత మధ్యస్థమైన ఫలితాలే చెప్పబడుతున్నాయి. అయితే ముఖ్యంగా రాశ్యాధిపతి వక్రంగా ఉన్నారు. మరి ఈ రాశికి యోగకారకుడైన కుజుడు వక్రంగా వక్రంగానే ఉన్నారు. అలా ఈ రెండు గ్రహాల ప్రధానంగా వక్రస్థితిలో ఉండడం అది అనుకూలపడడానికి కొంత సమయం పడుతుంది. తర్వాత కొంతకాలానికి మళ్ళా మంచి స్థాయిలోకి వస్తాయి, మంచి రోజులు కూడా వస్తాయి. కానీ ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఇటువంటి సమయంలో ఈ meenarasi వాళ్ళు బహుముఖంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితిని చెప్పబడుతుంది. అయితే ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఏదో ఒక రకమైన ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుందని ఇంకా బాగా జాగ్రత్తగా ఉండమని చెప్పబడుతుంది. అయితే ఇంకా మంచి శుభ లక్షణాలు కలగడం, ఈ చిన్న చిన్న ఆటంకాలు వచ్చేవన్నీ తొలగిపోవడం, ఇదంతా కూడా అనుకూలపడడం కోసం ఈ meenarasi వాళ్ళు లక్ష్మీ నృసింహస్వామి ప్రార్థన నమస్కారాలు చేసుకుని స్వామివారి అనుగ్రహం పొందినట్టయితే అనుకూలమైన వాతావరణాన్ని పెంచుకోవచ్చు. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.